నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరుమా?
ఈ ఊరే.
ఈ ఊరే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
బాగానే పనిచేస్తుంది.
ఇక్కడ మీకు ఏమైనా పథకాలు అవన్నీ అందుతున్నాయి గ్రామస్తులందరికీ?
అన్నీ అందరికీ అందుతున్నాయి.
అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
అభివృద్ధి అంటే ఇంకా అమ్మ ఒడి ఇవన్నీ ఇచ్చేదానంగా ఏం అభివృద్ధి చేస్తారు? అదే
మీకేమేం పథకం వచ్చింది?
మాకు అమ్మ ఒడి వచ్చింది, రైతు భరోసా ఉన్నది.
రైతు భరోసా వచ్చిందా? రైతు భరోసా ఎంత ఇచ్చారు?
13,000 ఇచ్చింది.
13, 2 ఎకరాల
ఇన్ని ఎకరాలు ఉన్నా 13,000 కదా పడేది.
13,000. 13,000 ఇచ్చింది. మీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. ఈసారి ఎలక్షన్స్లో ఏ పార్టీ సైకిల్ గుర్తు గెలుస్తుందా, గ్లాస్ గుర్తు గెలుస్తుందా, ఫ్యాన్ గుర్తు గెలుస్తుందా?
ఫ్యాన్ గుర్తే గెలుస్తుంది ఇక్కడ.
ఫ్యాన్ గుర్తే. అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది?
రాంబాబు సార్ అయితే బాగుంటుంది.
రాంబాబు సార్ అయితే. మారిస్తే
మారుచ్చే ఇంకా అప్పుడు ఎట్లుంటుంది దాని కథ ఎట్లా తెలుస్తుంది?
ఎవరు? కొమరోలు రమణారెడ్డి ఉన్నాడు
రమణారెడ్డి అంటే ఇంకా క్యాండిడేట్ని బట్టి ఉంటుంది.
క్యాండిడేట్. ఆయన మీ ఎమ్మెల్యే గడప గడపకి తిరిగినాడా?
మా ఊరు తిరగలే, అన్ని ఊర్లు తిరిగారు, మా పంచాయతీలు తిరిగాడు, మా ఊరు తిరగలేదు.
తిరిగాడు. మీ ఊర్లో తిరగ అంటే మా ఫ్యాన్ గుర్తే గెలుస్తుంది అంటాం. మీ పేరండి?
మాబు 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 షేక్ మాబు.
షేక్ మహబూబ్. ఇది రాచర్ల మండలం, ఊరు
పుల్లల చెరువు, జల్లిగారు పుల్లల చెరువు.
పుల్లల చెరువు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? మళ్ళీ ఆయన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందా?
నీ ఎవరికి ప్రాప్తం ఉంది అది చెప్పలేము ఇంకా.
chandrababu
అది ఎట్ట చెప్పలేం, ఎట్టుంది అట్ట పోతుంది. ఇప్పటికే బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇంకా రాబోయే కాలంలో ఎట్ట చెప్పలేం మనం.
పవన్ కళ్యాణ్
ఆయన మనకేం తెలుసు, ఆయన
ఆయన ఎవరో తెలీదు.
సినిమా షూటింగ్ ఆయన అంటున్నాడు, ఆయన వచ్చినప్పుడు చేసినప్పుడు మాట.
పింఛన్ అది వస్తుందా నీకేమన్నా?
నాకు వచ్చు సార్.
ఏం పెన్షన్ వస్తుంది?
వృద్ధాపించిన
వృద్ధాప్య ఎంత వస్తుంది?
2700.
2700. పిల్లలు ఎంతమంది చదువుతున్నారా?
ముగ్గురు. లేదు, మేనేజ్ చేసేసాను ముగ్గురు పిల్లలు.
ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసేసినావు. ఆరోగ్యశ్రీ అవి కార్డులు అవి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా?
చేస్తున్నారు వాళ్ళ.
వాలంటీర్లు వస్తారు మీ ఇంటికి. ఓకే. ఈ ప్రభుత్వం అయితే బాగానే ఉంది. అన్ని సరుకులు అన్నీ బాగానే వస్తున్నాయా? అన్నీ దొరుకుతున్నాయా ఊర్లో?
దొరుకుతున్నాయి సార్.
అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
సరిపోటీ మీద సార్ ఇప్పుడు. సరిపోటీ మీద ఉంది, ఏది వచ్చో చెప్పలేము అది.
ఏది వస్తుందో చెప్పలేరు. అంటే తెలుగుదేశం కూడా బాగానే ఉందా?
ఆయన బాగా చేసిండు, ఆయన కూడా కొన్నాళ్ళు ఉన్న రన్నాళ్ళు బాగానే చేసిండు ఆయన. ఆయన పైన ఈయన గుర్తు సుమారు చేసిండు. ఈ ఉనికి ప్రాప్తం ఉంది ఇద్దరు.
ఇద్దరులో నువ్వెవరికి వేస్తావు ఓటు?
నేను జగన్కే సార్.
జగన్కే వేస్తావా? ఫ్యాన్ గుర్తుకే వేస్తావు. ఓకే. ఒకటే నిమిషం చెప్పు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుందా? మీకు అన్ని పథకాలన్నీ అందుతున్నాయా?
అన్నీ వర్తిస్తూనే ఉన్నాయి ఇప్పటి వరకు.
వాలంటీర్ వ్యవస్థ అన్నీ బాగానే ఉన్నాయి.
పిల్లలు అన్నీ బాగానే ఉన్నాయి. అందరు బాగానే ఇంటికాడ తెచ్చిస్తుండ్రు, అన్నీ బాగానే ఉన్నాయి. బియ్యం ఇంటికాడికి వస్తుండే, అన్నీ సకలం.
బియ్యం కూడా ఇంటికి వస్తున్నాయి. మీ పిల్లలు ఎంతమంది స్కూల్కి పోతున్నారా?
ముగ్గురు. ఒక అమ్మాయి ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతుంది
కాలేజీకి? ఇంజనీరింగ్ కాలేజ్, ఇంజనీరింగ్ చదువుతుంది. ఎక్కడ మీకు అది ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినారా?
ఇడుకులపాయలో. వచ్చి ఇచ్చింది. మా భార్య కూడా కూలి పని ఇద్దరం కూలి పని చేసుకుని బతికే వాళ్ళమే.
మీ భార్య కూడా పని చేస్తాను.
అమ్మాయికి ఒకటే ఫీజు రీయింబర్స్మెంట్, అమ్మాయి ఫ్రీ సీట్ వచ్చింది.
ఫీజు స్థలము, ఇంటి స్థలము
ఇంటి స్థలం ఏమి ఇవ్వాల.
ఇస్తారని ఏమన్నా రాసుకుని ఇస్తా అన్నారు.
ఇస్తానన్నారు, అది ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇప్పటికే ఇంట్లో చాలా ఊర్లో చాలా మందికి ఇవ్వాలి పేదోళ్ళకి. ఆ తర్వాత చూసి నెక్స్ట్ అయినా కానీ మీకు ఎవరికైనా ఇస్తాం తప్పకుండా అని అంటుండ్రు. ప్రభుత్వం అయితే బాగానే ఉంది ఇప్పటికైతే పథకాలలో.
ఇప్పటికే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా?
తప్పకుండా ఆయనే గెలుస్తాడని మా నమ్మకం.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారు అది మనం చెప్పేది కాదు, అది అయ్యేది కాదు.
ఏది కాదు.
అది.
ఓకే, మీ పేరు?
నరసింహుడు, కటారి నరసింహుడు.
కటారి నరసింహం. ఈ ఊరు పేరు?
పోలగుంటపల్లి.
పోలగొండపల్లి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండం సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది. అన్ని పథకాలు అన్నీ వస్తున్నాయా?
బ్రహ్మాండంగా వస్తుంది.
బాగా వస్తున్నాయి. వాలంటరీ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. కొంచెం గట్టిగా చెప్పండి.
బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. మీకు మహిళలకి పురుషులకి అందరికీ కూడా అన్ని పథకాలు, రైతు భరోసా వస్తుందా?
అన్ని పనులు బాగానే అందుతుంది. వస్తుంది.
విత్తనాలు ఎరువులు అవన్నీ ఎవరు సప్లై చేస్తున్నారు మీకు?
బాగా సచివాలయంలో ఇస్తారు.
సచివాలయంలో సబ్సిడీ రేట్లకి ఇస్తున్నారా?
సబ్సిడీ రేట్లుగా ఇస్తారు.
సబ్సిడీ రేట్లకి ఇస్తున్నారు. అవినీతిగా ఉందా ప్రభుత్వము, లేకపోతే ఏం అవినీతి లేకుండా ఉందా?
అవినీతి ఏం లేదు, బ్రహ్మాండం జరుగుతుంది.
అవినీతి లేదు. మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? అన్నా రాంబాబుది బాబు.
బాగుంది అన్నరమ్మ అది.
కొంతమంది వ్యతిరేకిస్తున్నారు ఆయనని, అని కష్టమవుతుంది ఎలక్షన్లోనే అంటా ఉన్నారు కదా.
అది మామూలు ఎక్కడైనా జరుగుతుంటుంది కాబట్టి.
ఎక్కడన్నా ఉంటారు. బాగానే ఉన్నది.
బ్రహ్మాండం ఉంది.
ఈసారి కూడా ఈ 2024 ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ రావచ్చు, 99 వాళ్ళు రావచ్చు.
99% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అభ్యర్థిని మారిస్తే
దాని పని మార్చిన వస్తుంది ఇక్కడనే.
మార్చిన వస్తుంది,
జగన్ది.
మార్చిన వస్తుంది జగన్ ప్రభుత్వం. ఇక్కడ మీకు కులాల మతాల ఘర్షణలు ఏమి లేవు కదా?
ఏం లేవు అక్కడేం, ఇక్కడేం లేవు, ఏం లేవు,
ఏమి లేవు. కులాలలో కానీ రెడ్డిసు, బీసీసు, ఎస్సీ అటువంటిది ఏం లేదు.
ఏం లేవు, అటాటి ఏం లేవు, అసలు ఏం లేవు ఇక్కడ.
మీరు యాదవాస?
మేము యాదవులం.
ఇక్కడ మాత్రం అన్ని పథకాలు అందుతున్నాయి.
బ్రహ్మాండంగా అందుతున్నాయి.
వాలంటీర్లు కూడా బాగా పనిచేస్తున్నారు.
బాగా పనిచేస్తుంది.
మా నియోజకవర్గం బ్రహ్మాండంగా ఉంది. అంటే టెలికాస్ట్ చేస్తున్నారా?
గిద్దలూరు నియోజకవర్గం
బ్రహ్మాండంగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడా?
వస్తాడు.
మరి చంద్రబాబు పరిస్థితి లోకే
మాకు ఆ నమ్మకం ఉంది ఆయన వస్తాడని.
వస్తాడు.
ఏంటంటే వాళ్ళ తండ్రి చేసిన పనులు చూసి ఆయనకు ఒకసారి అవకాశం ఇద్దామని ఇచ్చాము. బ్రహ్మాండంగా అదే చేస్తున్నాడు.
పథకాలు వస్తున్నాయా?
మాకు వస్తున్నాయి.
ఏం పథకం వస్తున్నది నీకు?
నాకైతే అమ్మఒడి ఒకటే వస్తుంది, ఇంకంతే.
అమ్మఒడి. పిల్లలు ఎంతమంది?
నాకు ముగ్గురు
ముగ్గురు పిల్లలు చదువుతున్నారా?
చదువుతున్నారు, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు.
వాళ్ళకి స్కూల్ డ్రెస్సులు అవన్నీ ఇస్తున్నారా?
మొత్తము A to Z ప్రతి ఒక్కటి ఇస్తున్నారు.
ఇస్తున్నాను.
భోజనం బాగానే పెడతారా స్కూల్లో వాళ్ళకి?
బ్రహ్మాండంగా కదా ఇక్కడ వంట వండేది, చెట్ల కింద వండి బ్రహ్మాండంగా పెడుతున్నారు, టేస్టీగానే ఉంది.
వండేది కూడా పెడుతున్నారు.
ప్రతి ఒక్కటి వారం టు వారము ప్రతి ఒక్కటి బ్రహ్మాండంగా పెడుతున్నారు,
మీ లోకల్ ఎమ్మెల్యే అన్నే రాంబాబు గారు ఎలా పనిచేస్తున్నారు?
బాగానే పనిచేస్తున్నారు.
గడప గడపకి వచ్చినాడా?
మొన్న పెట్టారు కదా ప్రోగ్రాము, గడప గడపకు ప్రోగ్రాం పెట్టేసి ఇప్పుడు మనకి అందిన పథకాలకు మనకు ఎంత డబ్బు అందింది ఏంది అనేది ఒక పుస్తకం మాదిరిగా తయారు చేసేసి ఆ పుస్తకం ఇచ్చేశారు.
ఈసారి మళ్ళీ ఆయనే గెలుస్తాడా ఎమ్మెల్యేగా? అభ్యర్థిని మారుస్తారనుకుంటున్నారా?
మారుస్తాడంటే అది వాళ్ళ ఇష్టం, జగన్మోహన్ రెడ్డి ఇష్టమయ్యా, మనకెట్టా తెలుస్తుంది.
ఒకవేళ అభ్యర్థిని మారిస్తే గెలిపిస్తారా జగన్మోహన్ రెడ్డిని?
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్ తరపు నుంచి అన్నారాంబాబు నిలబడిన, ఇప్పుడు కొత్తగా కామూరి వెంకటరమణారెడ్డి అనేది రేపు గృహప్రవేశం అవుతుంది. అతను కూడా రేపట్లే, రేపు లాస్ట్ అతను కూడా నిలబడాలని ఉంది.
అయిపోయింది.
జగన్ తరపు నుంచి ఎవరిని నిలబెట్టినా కానీ వేసేది ఓటు అతనికే. అదే జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డికి.
అన్న రాంబాబు నిలబడి మీరు నిలబడినా మీకే వేస్తాము ఆయన తరపు నుంచి.
ఓకే.
అది ఆయన ఎవరు వెంకటరమణారెడ్డి నిలబడినా ఆయనకే వేస్తాము, అతన్ని నిలబడినా అతనికి వేస్తాము.
మీ ఓకే
అతని తరపు నుంచి జగన్ తరపు నుంచి ఎమ్మెల్యేగా ఎవరిని ఇచ్చినా కానీ గెలిపిస్తాం.
గెలిపిస్తారు. నీకు జగన్మోహన్ రెడ్డి పింఛన్ ఇస్తా ఉన్నాడా? ఎంత ఇస్తున్నాడు?
పింఛను ఏం లేదు, మా పెనిమిటికి వస్తుంది.
మీ పెన్నిమిటికి వస్తుంది. కిందటిసారి ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేసినావు?
ఈయనకే,
జగన్మోహన్ రెడ్డికి.
ఈసారి ఆయనకే.
ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డికి వేస్తావు. బాగానే పని చేస్తా ఉన్నాడు.
కాశీమలి. కాశీమలి.
కాశీమల్లి. ఏ ఊరు ఇది?
ఇది అనంతరం పల్లె, మాది ఎడమకల్లు,
మీ దడమకల్లు నియోజకవర్గం, గిద్దలూరు నియోజకవర్గమేనా? అది కూడా గిద్దలూరు నియోజకవర్గమే.
గిద్దలూరు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉన్నది?
జగన్మోహన్ బాగానే ఉంది.
బాగానే ఉందా? నీకు ఏమేం పథకాలు వస్తున్నాయి నీకు?
బాగా రైతు భరోసా వస్తుంది.
రైతు భరోసా వస్తుంది, ఇంకా
ఈ పొలము ఏదైనా పోతే ఆ డబ్బులు వస్తున్నాయి.
వస్తూ ఉన్నాయి. మీకు ఈ నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్ పార్టీ వస్తుందా?
మేము జగన్ పార్టీలో ఉంటేళ్ళమయ్యా మేము.
వస్తుంది. అభ్యర్థి మారితే
అభ్యర్థి మాట చేస్తాం, ఈయనకి ఇచ్చా కొమ్మూరు ఆయనకి చేస్తాం. ఆయనకైతే మేము పోయి గట్టా అడగచ్చు.
ఎవరు?
మా ఏరియా,
రమణారెడ్డి. రమణారెడ్డి.
మా ఏరియా మా మనిషి. నువ్వు ఏదైనా చేస్తా అంటే చేయకుంటే పోయి అడుగుతాం ఇంటికి పోయి, మాకు తెలిసినోడు కాబట్టి.